మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని క్రిస్టియన్ పల్లి సర్వే నెంబర్ ఐదు వందల ఇరవై మూడులో పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాలు తిరిగి కేటాయించాలని డిమాండ్ చేస్తూ సిపిఎం ఆధ్వర్యంలో బాధిత మహిళలు కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల పన్నెండు కాంగ్రెస్ హయాంలో మహబూబ్నగర్లో దాదాపు పద్నాలుగు వందల ఇళ్ల స్థలాలు పేదలకు కేటాయించారని, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం అందరికీ డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పి ఇచ్చిన పట్టాలు తీసుకొని ఇల్లు నిర్మించినప్పటికీ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న వారికి, నాయకుల అనుచరులకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారే తప్ప బాధితులకు ఇప్పటి వరకు ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా ఇవ్వలేదని ఆరోపించారు. కనీసం ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వమైన పట్టాలు పొందిన వారికి డబుల్ బెడ్రూమ్లు మంజూరు చేయాలని వారు డిమాండ్ చేశారు.
ఒక్కరికి ఇండ్లు ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి. ఇంకా చాలా మంది ఆడ ఇట్లా ఉంది, చాలా మంది ఉన్నారు అన్న. ఇట్లాంటి ఇవ్వాలి.
తిరిగి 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 కాలు పోయింది.
ఇట్లా చాలా మంది ఉన్నారు. ఇట్లా ఇగో ఈడ ఇట్లా ఉంది చూడు ఈ అమ్మ.
ఇవ్వాలి. ఇల్లు ఇండ్ల స్థలాలు లేనటువంటి వాళ్ళ
ఇవ్వాలి. పట్టాలు కోల్పోయిన వారందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలి. ఇవ్వాలి. పట్టాలు కోల్పోయిన వారందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలి.
దగ్గర ఉంటా. నాకు రెండు వేల పన్నెండులో పట్టా ఇచ్చిండ్రు, అరవై గజాలు అది కిస్తాన్పల్లి దగ్గర. డబల్ బెడ్రూమ్ ఇస్తామని తీసుకొని ఇప్పటి వరకు ఇస్తలేరు. లిస్టులో పేరు కూడా వచ్చింది, అయినా ఎవరేం స్పందించడం లేదు. నాకు ఇద్దరు ఆడపిల్లలు, భర్త చనిపోయిండు. కిరాయిలు కట్టుకోలేక మేము ఇబ్బంది పడుతున్నాము. మాకు దయచేసి డబల్ బెడ్రూమ్ ఇప్పించగలరని పెడుతున్నాం.
ఎప్పుడు వచ్చిండ్రు నీకు డబుల్ బెడ్? ఎప్పుడు ఇచ్చిండ్రు?
రెండు వేల పన్నెండులో ఇచ్చారు పట్టా, మళ్ళీ తర్వాత తీసుకున్నారు.
ఉమ్.
ఇంక ఇంతవరకు ఇవ్వలేదు.
మళ్ళీ మధ్యలో అధికారులు ఏమైనా కలవలేదా?
లేదు. మస్తు సార్లు కలిసినాం, మస్తు సార్లు ధర్నాలు చేసినాం, అన్నిట్లో తిరిగినాం, ఏమి ఇవ్వలేదు.
ఉమ్. ఓకే.
मेरा नाम अनीफा बेगम, मेरा नाम अनीफा बेगम। हमें एस के गुट्टे के नीचे पहाड़ के नीचे धरना करें, जेला पड़ी मारा गए हम लोग। अभी तक हमारे पट्टे का घर नहीं है, कुछ नहीं है। किराया घर में हम लोग, किराया घर में किराया भरने का हाथ नहीं हो रहा है। कितने साल करीब बीस को दो साल तीन साल रहे ऐसे फिर रहे हम लोग। मारा खा रहे सो बार कितने बार धरना करें, बस हैदराबाद को धरना करें, सो गए हम लोग। अब हमारा असद नहीं हो रही है सर, हमको घर दे देना डबल बेडरूम। अब उनके लोग क्या नहीं, अभी के कलेक्टर भी क्या नहीं बोल रहा है, एम आर आई क्या नहीं बोल रहा है, एम एल ए की पास जाके भी मैं देखे पेपर देखे तो वो लोग क्या भी नहीं बोल रहा है। दस बार इंक्वायरी भी करी, इंक्वायरी करे तो हमारे पास घर नहीं दिखा रहा, कुछ नहीं, किराया करा है, करंट की बिल भी आई एक पेपर में बता दी हम लोग। अभी तक घर का एड्रेस नहीं बोल रहे हैं, अब देती देती बोल रहे, नहीं देती बोल रहे हैं हम लोगों को। गरीब अभी कितने साल जीना, बीस साल से हम ऐसे ही फिर रहे हम लोग। जेला पर ही मारा गई। अब हम बेटे भी हार्ट आया, हार्ट आए थे मेरे एक बहू भी इंतकाल ये तो वही मीटिंग अब बहू भी छोड़ के इंतकाल भी छोड़ के ऐसी फिरी मैं।
छोटे बच्चे लेके भी बस स्टैंड के चूल्हे लगा के पका के भी मेरे पोतरे लेके मैं फिरी, अभी तक मेरे घर नहीं है। अभी हम लोग किराए भरने का नहीं होता, हम लोग किराए घर नहीं बनते, हमको घर दिला देना डबल बेड।
अब क्या पूछ रहे गवर्नमेंट, क्या पूछ रहे आप?
तो गवर्नमेंट तो क्या नहीं बोल रहे हमारे सामने, दे तू बोल रहे नहीं, नहीं दे तू बोल रहे नहीं, दे तू बोल रहे। आज भी रहा है केसीआर दे तू बोला, केसीआर नहीं दिया। हमारे के कांग्रेस वाले है, रेवंत रेड्डी बोले ये भी नहीं दे रहे। हम लोग कैसा करें, घर आदमी कैसा वोट देते टाइम कहीं दे तू बोल रहे हैं, वोट डाले बस नहीं दे तू बोल रहे हैं। हमें गरीब आदमी कैसे जीना, मेहनत करें कहा तो होता नहीं हम लोगों को, छिपे तो नहीं भी आता होता है घर में काम करने, हम कैसे जीना क्या नहीं।
ఓకే
हमारे डबल बेडरूम दे देना इंदिरा घर।
ఓకే.
పల్లి పరిధిలో ఉన్నటువంటి సర్వే నెంబర్ ఐదు వందల ఇరవై మూడులో అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము రెండు వేల పన్నెండులో దాదాపు పద్నాలుగు వందల మందికి ఇండ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇండ్ల స్థలాలు మొత్తం వాపస్ తీసుకొని మీకు అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని చెప్పి ఒక సాకు చూపించి ప్రజల నుండి, పేదల నుండి ఇండ్ల స్థలాల పట్టాలు వాపస్ తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఇండ్లు నిర్మాణమైన తర్వాత మాకందరికీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వండి అని చెప్పి చాలా సార్లు పేదలు అక్కడ ఉన్నటువంటి పట్టాలు కోల్పోయినటువంటి వాళ్ళందరూ ప్రభుత్వానికి మొరపెట్టుకున్నా ఎవరికి ఇవ్వలేదు. కేవలం రెండు మూడు వందల మందికి మాత్రమే, ఆ గవర్నమెంట్ అనుచరులకు మాత్రమే పట్టాలు ఇవ్వడం జరిగింది. దాదాపు జిల్లాలో మూడు వేల పైచిలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు రావడం జరిగింది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పద్నాలుగు వందల మందిలో ఇప్పటికే వెయ్యి మంది దాకా పట్టాలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు అనేక సార్లు పోరాటం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. కానీ ఎక్కడ వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదు. ఖచ్చితంగా ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా ఇప్పటికే ఇరవై నెలల దాకా మేము వేచి చూడడం జరిగింది. కాబట్టి అయ్యా ఇప్పుడైనా పట్టాలు కోల్పోయినటువంటి వాళ్ళందరికీ న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ రోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇండ్ల స్థలాల కొరకు, ఇండ్ల కొరకు మీ మా పార్టీ ఆధ్వర్యంలో ఈ పోరాటం ఈ రోజు ప్రారంభమైంది. ఈ పేదల గనక ఇండ్లు ఇవ్వకపోతే పెద్ద ఎత్తున రానున్న కాలంలో ఆందోళన పోరాటాలు సిద్ధమవుతాము. ఆమరణ నిరాహార దీక్ష కూడా పేదలతోటి కలిసి మేము సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు.
ఎస్విఎస్ గుట్ట, బాగ్మార్ షాప్ గుట్ట, అట్లాగే ఫైవ్ ట్వంటీ త్రీ సర్వే నెంబర్లో పేదలకు డబల్ బెడ్రూమ్లు ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు రెండు వేల ఏడు నుంచి రెండు వేల పన్నెండు వరకు అనేక పోరాటాలు చేశాము. పోరాటాలు చేసిన ఫలితంగా జైలు జీవితం గడిపాము. కానీ కొంతమందికి అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము కొంతమందికి మాత్రమే సర్వే నెంబరు ఫైవ్ ట్వంటీ త్రీలో పద్నాలుగు వందల మందికి మాత్రమే పట్టాలు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఈ టిఆర్ఎస్ గవర్నమెంట్ శ్రీనివాస్ గౌడ్ గారు ఆ యొక్క ప్రభుత్వాన్ని వెళ్ళడం జరిగింది. ఆ యొక్క ప్రభుత్వంలో చాలా మంది పేదలకు డబ్బులు తీసుకొని ఇండ్లు ఇచ్చారని చెప్పేసి చెప్తా ఉన్నాము. మేము చెప్తా ఉన్నాము, ఇప్పుడు పేదలకు ఇండ్లు ఇవ్వాలని చెప్పేసి మేము అంటా ఉన్నాము. ఆ యొక్క క్రిస్టియన్పల్లి డ- డబల్ బెడ్రూమ్ల దగ్గర మూడు వందల పది, వీరన్నపేట దగ్గర ఆరు వందల అరవై, ఈ యొక్క దివిటిపల్లి వెయ్యి ఇరవై నాలుగు ఇండ్లు, ఇట్లా మొత్తంగా చూస్తే రెండు వేల ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి క్రమంలో మేము అందరికీ ఇంకా వెయ్యి వెయ్యి మంది దాకా పేదలు ఇండ్లు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. మేము ఇది ఫస్ట్ ధర్నా కాబట్టి మేము రాబోయే కాలంలో రెండోసారి ధర్నా పెద్ద ఎత్తున పోరాటం చేసి ఈ యొక్క ప్రభుత్వము మేము తెలుసుకునే దానికి సిద్ధంగా ఉంటాం.